దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో ఈ వీడియోని వీక్ష- వీక్షిస్తున్న దేవుని బిడ్డలందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు. మరి బనగానపల్లి, నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం మన వర్కింగ్ ప్రెసిడెంట్ గారైన మరి పాస్టర్ ఏలియా గారు హోసన్న మందిర్ ఆ బనగానపల్లి నుండి, అలాగే పాస్టర్ దావీద్ గారు క్రిస్టియన్ అసెంబ్లీ బనగానపల్లి నుండి, అలాగే పాస్టర్ దానియల్ గారు మరి హోరే ప్రార్థనా మందిరం బనగానపల్లి నుండి, అలాగే ఈ రోజు కొత్తగా మరి Christian joint action committee Banaganapalle mandal తరపున మరి ఆ ఈ మండల్ కమిటీలో జాయిన్ కావడానికి వచ్చిన మన నూతనమైన సభ్యులు మరి బ్రదర్ స్టీఫెన్ నందివర్గం, మరి బ్రదర్ సాల్మోన్ బనగానపల్లి, అలాగే బ్రదర్ కాసిం తమ్మడపల్లి, అలాగే బ్రదర్ వంశీ బనగానపల్లి, అలాగే మన ఏలియా గారి తరపున వచ్చిన ప్రతాప్ గారు బనగానపల్లి నుండి ఈరోజు కొత్తగా C J A C joint action action committee అందు మరి ప్రభు కృపను బట్టి మరి జాయిన్ కావడం జరిగింది. ఇటీవల ఏలూరులో ఒక ఒక చర్చిని కూల్చి కూల్చిన కమిషనర్ గారు మరి అక్రమంగా మరి చేగోటి డానియల్ గారైన మరి సిజేఎస్సి మరి ఫౌండర్ గారి మీద అక్రమ కేసులు బనాయించడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం కమిటీ తరఫున. అలాగే మరి ఎన్ని కేసులు పెట్టినా కూడా మేము ప్రభుత్వానికి ప్రభుత్వం మాకు అనుగ్రహించిన రాజ్యాంగ చట్టబద్ధ ప్రకారంగా మేము అందరము కలిసి మా నాయకుడైన చేగోటి డానియల్ గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మేమంతా కలిసి వచ్చి మరి ధర్నా చేయాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి అక్రమ కేసులు బనాయిస్తున్న వారు వె- వెంటనే ఉపసంహరించుకొని సిజేఎస్సి జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున ఉన్న మా నాయకులు మరి పాస్టర్ బిషప్ మరి డానియల్ చేగోడి గారి విషయంలో మరి ప్రభుత్వ అధికారులు మరి న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. మీరు ఎన్ని కేసులు పెట్టినా, మీరు ఎన్ని విధాలుగా భయభ్రాంతులకు గురి చేసినా మేము భయపడేది లేదని తీవ్రంగా మేము మరి డానియల్ గారి అరెస్ట్ అనుభవాన్ని, తప్పుడు కేసులు బనాయించిన అనుభవాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. C J A C joint action committee Nandyal జిల్లా బనగాల ప- ప- పట్టణం నుండి మరి కమిటీ తరఫున మేమందరం ఇలా మరి మీ ముందుకు రావడం జరిగింది. దేవుడి మహాకృపను బట్టి రాబోయే దినాల్లో దేవుడు ఈ కమిటీని, ఈ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మరి నూతనంగా చేరుతున్న సభ్యులను బట్టి మేము దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాం. అలాగే మేమంతా కలిసి ఐక్యముగా మరి కూడి ఈ ప్రాంతంలో జరుగుతున్న సిజేఎస్సి కమిటీ ఈ పర్యవేక్షణని దేవుని మహాకృపను బట్టి ఆశీర్వాదకరంగా జరిగించగలం. దేవుని కృపని మాకును, అలాగే సిజేఎస్సి జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మరి మా నాయకులైన చేగోటి డానియల్ గారి పక్షంగాను, అలాగే ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయకులు, దేశవ్యాప్తంగా ఉన్న నాయకులు, మండల వ్యాప్తంగా ఉన్న నాయకు- నాయకులు, మరి జిల్లా వ్యాప్తంగా ఉన్న నాయకులు మరి దేవుడి మహాకృపను బట్టి, దేవుడి ఆత్మజ్ఞానాన్ని బట్టి నడిపించబడగలము. ఇందుని బట్టి మేము సంతోషిస్తూ ఉన్నాము. ఏ విధం చేతనైనా మరి చేగోటి డానియల్ గారి మీద ఏలూరులో మరి పెట్టిన మున్సిపల్ కమిషనర్ పెట్టిన అక్రమ కేసులు, సిఐ గారు ఎస్ఐ గారు కూడా కలిసి ఈ అక్రమ కేసుల విషయంలో మరి దానియల్ గారి మీద మరి చేసిన ఈ ఆరోపణలన్నీ సవినయంగా వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పవలసిందిగా మేము మేము కోరుతున్నాము. అలాగే ఆయన అరెస్ట్ని, ఆయన మీద తప్పుడు కేసులను బ- ఖండిస్తూ మేము ఈ నిర్ణయాన్ని తీసుకుంటున్నాము. ఇట్లు మరి పాస్టర్ ఎం ఏలియా గారు, మరి బనగానపల్లి మండల్ ప్రెసిడెంట్ గారు, అలాగే పాస్టర్ మనోజ్ గారు, బనగానపల్లి వర్కింగ్ వైస్ ప్రెసిడెంట్. మరి ఈ విషయాలని మీతో పంచుకుంటున్నాము. నిశ్చయముగా దేవుడు మా పక్షముగా కార్యము జరిగించును గాక.
ఆమేన్.